ఓం నమ శివాయ. భారతదేశంలో ఉండే கோயிலுங்கெல்லாம் வந்து நம்ம நரேந்திர மோடி நமக்கே வாங்கணும், நம்ம இதுக்கே எந்தெந்த ஊரில் இருக்குதோ அந்தந்த இதுக்கே போகணும்னு சொல்லிட்டு கேட்கணும்னு எல்லாம் வந்து ஜனவரி அஞ்சாம் தேதி Vijayawada போகணும்னு சொல்லி எல்லாம் பேசின்னு இருக்கிறாங்க. ஒரு ஒரு வார்டாக போய் பிரச்சாரம் பண்ணின்னு இருக்கிறோம். எல்லாரும் கலந்து நாங்கள் விஜயவாடாவுக்கு அஞ்சாம் தேதி கிளம்புறோம்.
Hyndava Shankar
ஜனவரி அஞ்சாம் தேதி இந்த இனோஷன் கோயிலெல்லாம் நம்மளே சேர்த்துக்கணும். இப்போ கவர்மெண்ட்லேருந்து நம்ம ஹேண்ட் ஓவர் பண்ணிக்கணும். நம்ம கவர்மெண்ட் கொடுக்க வேண்டிய அவசரம் இல்லை. எல்லாம் நம்ம ஹேண்ட் நம்ம பணத்தை நம்மளே உண்டியில் வேறு துட்டெல்லாம் நம்ம காப்பாற்றணும். நம்ம துட்டு ஊராருக்கு கொடுக்க வேண்டிய அவசரம் இல்லை. இதனால தமிழ்கார் தான் இதெல்லாம் வந்து நம்ம ஹிந்துவும் ஹிந்துவை தான் இந்த இதெல்லாம் கோயிலுங்களை காப்பாற்றிக்கணும். கதம்பா ஜனவரி அஞ்சாம் தேதி ஐதோ சங்காரம் நடக்குது.
Haindava Shankar బహిరంగ సభ.
பகிரங்க சபாக்கு எல்லாரும் வந்துருங்க.
జై శ్రీరామ్. విజయవాడలో జనవరి ఐదవ తేదీ హైందవ శంఖారావానికి హిందువులంతా పిలుపునిచ్చినారు. భారతదేశంలో ఉండే హిందూ దేవాలయాలకంతా గవర్నమెంట్ ఎండో గవర్నమెంట్లో ఉంది. ఆ గవర్నమెంట్ ద్వారా గవర్నమెంట్ మన ఉండి ఆదాయాన్ని తీసుకుని ఇతరులకు ఇస్తున్నారు. మన హిందూ దేవాలయాల్ని మనమే కాపాడుకోవాలి. ఈ ఈ హైందవ శంఖారావం సభకి ఐదవ తేదీ ప్రతి ఒక్క హిందువు రావాలి. వచ్చి మేము విశ్వ విశ్వ హిందూ పరిషత్ ద్వారా స్కాన్ కోడ్, క్యూఆర్ కోడ్ పెట్టినాము. హిందువులందరూ హిందువుల ఓట్ల రూపంలో దాన్ని స్కాన్ కోడ్ చేసి హిందువులకు మద్దతు తెలపాలి. అంతేకాకుండా ఇది ఐదవ తేదీ జరుగు హైందవ శంఖారావానికి చిత్తూరులోని అన్ని డివిజన్లలో ఈ కరపత్రాలు ఇచ్చి హిందువుల ఇండ్లకంతా వెళ్ళి మన హిందూ శంఖారావానికి రావాలని పిలిపిస్తున్నాము. అదే మాదిరి ఈరోజు ముప్పై ఆరవ డివిజన్లో పెద్దలు గుణశేఖరన్న గారికి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపడతాము. అన్నగారు కూడా గత నాలుగు రోజులుగా వార్డు పైన తిరుగుతూ ప్రతి ఒక్క హిందూ ఇంటికి వెళ్ళి స్టిక్కర్ అతికిచ్చి మీరందరూ మాకు మద్దతు తెలపాలని ఈరోజు శేఖరన్న గారి ద్వారా ముప్పై ఆరో డివిజన్లో ఇంకా కొన్ని ఇళ్ళకల్లా వెళ్ళి మళ్ళాగా మన ఆర్ఎస్ఎస్ భాస్కర్ అన్న గారు ముఖ్యంగా అన్న కూడా మూడు రోజులుగా తిరుగుతా ఉన్నారు ఈ కార్యక్రమానికి. ఇప్పుడే విశ్వ హిందూ పరిషత్ వేలన్న గారు కూడా తమ మద్దతు శేఖరన్న గారికి తెలిపారు. వేలన్న గారు కూడా జిల్లా స్థాయిలో వివిధ పీఠాధిపతుల దగ్గరికి వెళ్ళి ఆహ్వాన పత్రికలు అందజేశారు. హైందవ శంఖారం ఖచ్చితంగా విజయవంతమవుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా హిందూ దేవాలయాలు హిందువులకే చెందాలని తీర్మానించడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా విజయవంతమవుతుంది.